కొంచెం కొంచెం జరగండి అన్న.
వెనక్కి రా రవి, వెనక్కి రా. ఉపేంద్ర ఇంకా మీరు జరగండి. ఆగాలి, జరగాలి, నడు.
తప్పకుండా అన్న, ఫోటోలు అన్న కొంచెం. మీ సార్ కొంచెం ఆ పక్కకు నీ పక్కకు అయినా వస్తాడు, ఓకేనా?
ప్రవీణ, నాకు కొబ్బరికాయ కొడుతురు అట్లా నువ్వు సెట్ చేస్తావు, మాకు తెలుసు.
చెప్పాలన్నా.
మీ మదర్ కదా
మనం సారం కూడా ఉండాలి.
అమ్మ, కొట్టండి రా. ఇప్పుడు నీడలు కానొద్దా? నరేష్ దా. కాలనీలో ఎవరైనా కొట్టకుంటే ఇక్కడ కొట్టుమాను.
ఎట్లా రాదు, నువ్వు ఏం
విని.
ఏ మీరు ఎంత పోవాలి మళ్ళీ?
ఓకే రెడీ అన్న, ఒక్క ఫోటో షార్ట్ తీసుకుని లాంగ్ తీసుకుంటా.
మళ్ళీ వాళ్ళంతా ఫీల్ అవుతారు మనం అంతా అవతల.
ఓకే రెడీ, వాళ్ళదే పంపుదాం paper. Okay ready ready, 1 second.
కావాలని ఇంకా ముందర జరుగుడు జాగున్నదిగా, అదే జరుగుతలేరు.
Okay ready.
జై
Okay ready ready.
జై జై కేసీఆర్, జై కేటీఆర్, బండారు లక్ష్మారెడ్డి అన్న నాయకత్వం.
కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం,
బండారు లక్ష్మారెడ్డి గారి నాయకత్వం.
జై తెలంగాణ.
అయితే ఏమైపోయింది, అది పైప్ ఓపెనింగ్ చేసినప్పుడు అలా మట్టి నిండిపోయి అది ఓవర్ఫ్లో అయిపోయి చాలా నీళ్ళు వస్తున్నాయి. మీరు చూసారు కదా, ఒక 3 ఫీట్ల నీళ్లు పోతున్నాయి ఇప్పుడు.
ఇప్పుడు అది జిహెచ్ఎంసీ కింద ఉందా లేకపోతే ట్రంక్ లైన్?
జిహెచ్ఎంసీ కింద ట్రంక్ లైన్, ఆ ట్రంక్ లైన్ ఆ ట్రంక్ లైన్ సాఫ్ చేసి ఈ లైన్ ఒకటి పెద్దగా చేసేస్తే సరిపోతే ఇక మిగతా చిన్న చిన్న గల్లీలలో అక్కడక్కడ ఇప్పుడు పాత లైన్లు ఉన్నాయి, అవి మార్చుకుంటే సరిపోతుంది.
ట్రంక్ లైన్ సాఫ్ చేయమని చెప్దాం.
ఇదే వేస్తున్నాం.
అది కూడా నేను అదే ఇది కూడా అయిపోతుంది, ఇది కూడా అయిపోతుంది.
ఇప్పుడు వేసేది కొబ్బరికాయ కొట్టేది ఈ లైన్ గురించే. ఈ లైన్ ప్లస్ ఆ చికెన్ సెంటర్ పక్కన లైన్, ఈ రెండు లైన్లు చేస్తే మనం ఆల్మోస్ట్ 80% అయిపోయినట్టే. ఇంకా ట్రంక్ లైన్ ఒకటి పెద్దది చేయించుకుంటాం. తర్వాత చిన్న చిన్న గల్లీలా ఆ గుడి కాడికి వెళ్ళి కిందికి వచ్చే గల్లీ ఏదైతుందో ఎమ్మెల్యే గారు ఆల్రెడీ రాసి పంపించారు. అవన్నీ కూడా 1 by 1 sanction చేస్తాం.
ఏందమ్మంటే పైసలు గవర్నమెంట్ దగ్గర పైసలు లేవని చెప్పి తిప్పుతా ఉన్నారు. లేకపోతే ఇప్పటి వరకు కంప్లీట్ చేస్తుంటే ఇప్పటికైనా తొందరనే చేపిస్తాం అది కూడా.
రోజు చిలకనగర్ డివిజన్లోని మల్లికార్జున నగర్లో మరి సివరేజ్ లైన్లో 20 లక్షలతోటి ఇనాగ్రేషన్ ఎమ్మెల్యే గారితో ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. మరి అలాగే కాలనీ వాసులు మరి అలాగే మా టీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరితో కలిసి ఇనాగ్రేషన్ చేసుకోవడము. మరి ఇక్కడ మల్లికార్జున నగర్లో ఎంత లోతట్టు ప్రాంతం కాబట్టి చాలా ఇబ్బందికరంగా మరి ఏదైతే వరదలు వచ్చినప్పుడు కూడా ఈ కాలనీ అంతా నీళ్ళలో ఉండడము. మరి అదే విషయాన్ని మరి మేము ఎమ్మెల్యే గారికి కూడా చెప్పడం జరిగింది. ఆ విషయాన్ని మరి అశోక్ గారి ఎండి అశోక్ గారికి చెప్పడము, మరి అదే విషయం మరి జిఎం సంతోష్ గారికి కూడా చెప్పడం జరిగింది. మరి దాన్ని ఇంపార్టెంట్గా తీసుకొని మరి మల్లికార్జున నగర్లో రెండు ప్లేసెస్లో మరి సివరేజ్ లైన్లు పెట్టడం జరిగింది ఈరోజు. మరి ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారికి మరి అదే విధంగా సంతోష్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఎక్కడైతే చిలకనగర్ డివిజన్లో ఎక్కడైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో తప్పకుండా దశల వారీగా ఒక్కొక్కటి చేసుకుంటూ మరి వెళ్తూ ఉంటాము. మరి అలాగే కాలనీ వాసులు కానీ మరి మా టీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరితో కలిసి మేము వారితో మమేకమై మరి పనులన్నీ తప్పకుండా నెరవేరుస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.